Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు kodiguddu vellulikaram ఎలా చేయాలో చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. నోటికి కారంగా రుచిగా తినాలనిపిస్తే ఇలా kodiguddu vellulikaram ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ kodiguddu vellulikaram వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇక లేట్ చేయకుండా kodiguddu vellulikaram ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను 4 గుడ్లు తీసుకున్నాను. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. వీటిని వాటర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. గుడ్లు ఉడికేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక రోట్లో 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసి దంచుకొని పౌడర్లా చేసుకోవాలి. తర్వాత అందులో వెల్లుల్లి వేసి దంచుకోవాలి. వెల్లుల్లి కూడా దంచుకున్నాక అందులో 2 టీ స్పూన్స్ కారం, ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలిసేలా దంచుకోవాలి. ఇలా అన్నీ దంచుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లను తీసుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం పసుపు వేసి అందులో ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న గుడ్లు వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. గుడ్లు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం, చిటికెడు పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులో ఫ్రై చేసిన గుడ్లు వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల వెల్లుల్లి కారం అంతా గుడ్లకు బాగా పడుతుంది.
5 నిమిషాల తర్వాత మూత తీసి చివరగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్ల వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్గా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.